అంటే ఈ సభను బట్టి ఆ 3 సీట్లు కూడా ఈసారి క్లీన్ స్వీప్ చేసేస్తారు, గెలిచేస్తారు అనేది ఆ స్థాయి ప్రభావం ఉంటుందా?
అట్లాగనడానికి ఏమి ఉండదండి. ఇప్పుడు కూడా వన్ సైడెడ్గా ఈ మీటింగులు చూసేసి గెలిచేస్తారనుకోవడం భ్రమ.
హ్మ్.
మీటింగ్ అనేటువంటిది వన్ ఆఫ్ the ఊపు.
హ్మ్.
ఇప్పుడు అనంతపురం జిల్లాలో 2014లో ఎక్కువ సీట్లు తెలుగుదేశం గెలుచుకుంది.
అవును.
2019లో వీళ్ళు ఎక్కువ గెలుచుకున్నారు.
హ్మ్.
ఈ దఫా అనంతపురంలో గట్టి స్ట్రాంగ్గానే ఎఫర్ట్ పెడుతుంది తెలుగుదేశం.
హ్మ్.
కాబట్టి అక్కడ అంత సులభం కాదు.
హ్మ్.
కడపలో కూడా ఈ దఫా 3-4 చోట్ల గట్టిగా స్ట్రాంగ్ క్యాండిడేట్స్ని పెడుతోంది.
హ్మ్.
ప్లస్ కడపలో jagan కొంత వ్యతిరేకత కూడా ఉంది, ఆ ఇంపాక్ట్ కూడా లాక్కుంటుంది అది.
హ్మ్. హ్మ్.
నెల్లూరు జిల్లాలో కూడా 3-4 చోట్ల ఇష్యూస్ నడుస్తున్నాయి కదా వైసీపీకి, దాని ఇంపాక్ట్ కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి క్రిందటిసారి ఈ 5 జిల్లాల్లో వచ్చినటువంటి సీట్లతో పోల్చుకుంటే 52కి గాను 49 కొట్టేసింది.
హ్మ్.
ఈ దఫా అంత సీన్ ఉండదు.
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార స్టైల్ మారిందా, లేదంటే ప్రతిపక్షాల వీక్ పాయింట్లను ప్రజల ముందు పెడుతున్నారా? నిన్న ఆయన రేజ్ చేసిన పాయింట్లో కొన్ని కొన్ని నాన్ రెసిడెంట్ ఆంధ్రాసు అంటే ఇంకా వీళ్ళు ఎక్కడోళ్ళు కాదు, ఎక్కడుండో వస్తున్నారు అనేది. అలాగే అంటే చంద్రబాబు గారి వయసు కూడా 80 ఏళ్ళు, రేపు ఎన్నికల రిజల్ట్కి ఆయనకి 80 ఏళ్ళు వచ్చేస్తాయి. అలాగే పెత్తందారులు మొదటి నుంచి కూడా పెత్తందారుల పాలన మీరు కావాలనుకుంటే వాళ్ళకేయండి, లేదంటే మాకేయండి. ఇవన్నీ ప్రతిపక్షాలను వీక్ చేసే పాయింట్ లాగే కనిపిస్తున్నాయి. దాని ద్వారానే సక్సెస్ ఉంటుందని అనుకుంటున్నారా jagan గారు?
బేసిక్గా ఎవరెత్తుగాడో వాళ్ళది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటాడు, ఆయన రౌడీ, సైకో, క్రిమినల్, ఇట్టంటోడు ఉండకూడదు. చంద్రబాబు లోకేష్లు ఏం చెప్తారు, అతని వ్యక్తిత్వ హననం చేస్తుంటారు
అంటే 2019 ముందు వరకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రానే కదా, ఆయన కూడా అక్కడ వచ్చారు.
అంతే.
ఇప్పుడేదో ఆయనకు వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారని వీళ్ళందరినీ నాశనం అంటే అప్పుడు పట్టించుకోవాలి జనం, ఇప్పుడు పట్టించుకుంటారని నేను అనేది.
అదే అనేది అసలు అవి అట్లాంటి వాటిని నేను పెద్ద సీరియస్ తీసుకోరు. ఇప్పుడు యాక్చువల్గా అయితే కనుక ఆంధ్రప్రదేశ్ వాళ్ళని అయితే కనుక బీజేపీ వాళ్ళని కానీ సిపిఐ సిపిఎం వాళ్ళని కానీ ఎన్నుకోవాలి.
అది.
మిగతా వాళ్ళందరూ కూడా బయట వాళ్ళే, ఇంక్లూడింగ్ jagan.